యోగ వినియోగ ఉపయోగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పడుకుని వేసే ఆసనాల్లో వేసే ఆసనం సేతు బంధనాసనం గురించి తెలుసుకుందాం. వంతెనలాగా ఉంటుందండి ఆసనం, అందుకే దీని పేరు సేతు బంధనాసనం అంటారు. ఈ ఆసనం వేసేటప్పుడు ముందుగా నేల మీద వెల్లకిలా పడుకోవాలి. కాళ్ళు రెండు మడచాలి. చేతులతో కాలి మడమలు పట్టుకోవాలి. కాళ్లను దగ్గరగా ఉంచాలి. శ్వాస పీలుస్తూ శరీరాన్ని పాదాలు, చేతులు తలా సహాయంతో పైకి లేపాలి. మూడు నిమిషాల సేపు ఉంచాలి. తర్వాత యథాస్థానానికి రావాలి. వంతెనలాగా ఉంటుందండి ఆసనం, అందుకే దీని పేరు సేతుబంధనాసనం అంటారు. చూసారుగా, ఇదేంటి సేతుబంధనాసనం అంటే? మరి ఎలా వేసుకోవడంలో వచ్చే ఉపయోగాల వివరాలు తెలుసుకుందామా? తొడ కండరాలకు సంబంధించిన వ్యాధులు నివారిస్తుంది.
Hey there.
భుజాలకి, మెడకి, చేతులకి దృఢత్వం ఏర్పడుతుంది.
Subscribe to my channel. And also press this bell icon.
ఉదరంలోని వాయువులు బయటపడతాయి. వెన్నెముక దృఢపడుతుంది. ఇవండి సేతుబంధనాసనం ఉపయోగాలు. ఇంకెందుకు ఆలస్యం, సాధన చేసుకోండి, ఆసనం వేసుకోండి. శుభం.